వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!
ఈరోజు రజాకార్ సినిమా రెండో రోజు బీజేపీ పార్టీ తరఫున చూపించడం జరుగుతుంది. ఈ రజాకార్ సినిమా వేసినందుకు లక్ష్మీ థియేటర్ వాళ్ళకు, ఈ రజాకార్ సినిమా తీసిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి శతకోటి ధన్యవాదాలు. ఎందుకంటే మన చరిత్ర పుస్తకాలలో చూసినాము, సినిమా రూపంలో ఇంత మంచిగా తీసి మనకు అందరికీ చరిత్ర చూస్తుంటేనే మనకు ఒక్కొక్కరికి లూజ్ బంప్స్ వస్తున్నాయి, అందరికీ లూజ్ బంప్స్. కాబట్టి ఇది ప్రతి ఒక్క తెలంగాణ వ్యక్తి, ప్రతి హిందూ చూడవలసిందిగా అభ్యర్థిస్తూ ప్రార్థిస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! రజాకార్ సినిమాని మన హిందూ వాహిని అలాగే హిందూ బంధువులతో అందరితో కలిసి చూడడం జరుగుతుంది. ఇది గడిచిన చరిత్ర కాదు, ఇది ప్రస్తుతం మన భారతదేశంలో, మన ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత చరిత్ర. దీని నుండి మనం ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాలి. మన రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి భవిష్యత్ ఇది. ఈ భవిష్యత్ని దూరం చేసుకోవాలంటే మనం అందరం మెలుకోవాలి. ఆ మెలుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. హిందువులంతా ఏకం కావాలి. ఆ ఏకం ఎలా అవుతాం? ఏకం కండి. ఈ రజాకారుల మాదిరిగా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రస్తుత రజాకారులందరినీ దూరం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రజాకారులని ఏ విధంగా తరిమి కొడతాం? కేవలం ఒకే ఒక ఓటు అనే ఆయుధంతోనే మనం ఈ ప్రస్తుత రజాకారులని దూరం చేసుకోగలుగుతాం. ఆ రజాకారులని మన ధర్మం కోసం అనేటువంటి ఓటు వేసి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి రజాకారులను దూరం చేసుకోవాలి. జై శ్రీరామ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.